జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం సంస్థాన్ బండలింగాపూర్ గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడారు. చాకలి ఐలమ్మ కేవలం ఒక వర్గానికి పరిమితం కాకుండా అన్ని వర్గాల మహిళలకు స్ఫూర్తినిచ్చి పోరాట యోధురాలుగా కొనియాడారు. ఆమె పోరాట పటిమ నేటి మహిళలకు ఆదర్శమని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. చాకలి ఐలమ్మ రజకులపై జరుగుతున్న దౌర్జన్యంపై పోరాడడానికి వరంగల్ నుంచి కాలినడకన హైదరాబాద్ వెళ్లి న్యాయస్థానంలో విజయం సాధించారని తెలిపారు. వెట్టి చాకిరీ విముక్తి కోసం కోర్టుకు వెళ్లిన మొట్టమొదటి మహిళగా ఆమె చరిత్రలో నిలిచిపోయారని, అలాంటి పోరాట స్ఫూర్తి నేటి మహిళలకు అవసరమని చెప్పారు.
చప్పట్లు కొట్టండి. గౌరవ మన ఎమ్మెల్యే గారు వర్ధిల్లాలి ఐలమ్మ.
తనకు అన్యాయం జరిగితే ఒక్క మహిళ, మొగాళ్ళు కూడా చేయలేంది, ఒక మహిళ ఆ రోజు తిరగబడి సాధించుకొచ్చింది. అందుకొరకే మనం ఏం చేస్తాము, అన్నిటికంటే ముఖ్యం, ఇంతకుముందు రాజేంద్ర ఒక ముచ్చట చెప్పిండు, సాకలెల్లమ్మని ఒక కులంకో ఒక వర్గంకో అంటగట్టదు, మొత్తం మహిళలందరికీ మహిళా శక్తికే స్ఫూర్తిదాయకం మా చాకలి ఐలమ్మ. అట్లాంటి మహిళలు ఎందరు మంది కనబడతారు మనకు. ఆమె నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంది? ఆ వీరత్వము, పోరాటం చేసే సత్తా, పోరాటం చేసే ఆ తత్వము, ఇవన్నీ కూడా అందరూ నేర్చుకోవాలి. ఒకటి ఒక రజక కులం వరకనా కాదు కదా. అందరికీ మళ్ళొకసారి మా యువకులకు ధన్యవాదాలు. అన్నిటికంటే నాకు ఆనందం ఏంటంటే మా కేసీఆర్ సార్ ఎప్పుడు నాకు, నేను మొన్నటి వరకు కూడా ఎప్పుడు నాకు కలిసినప్పుడు ఇగో మన బండలింగాపురం చెరువు గురించి అడుగుతాడు సార్, బండలింగాపురం చెరువు గురించి అడుగుతాడు. ఎందుకంటే కేసీఆర్ ఒకరోజు వచ్చి ఇక్కడ పడకేసిండు తెలుసు కదమ్మా మీకు, రాత్రి కూడా అనుకున్నారు. అప్పుడు ఇక్కడికి వచ్చి ఈ చెరువు మీద కూడా తిరిగిండు. ఎట్లుండే అప్పుడు చెరువు ఎండిపోయి నీళ్ళు లేక ఏం లేకుండే. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక 10 ఏళ్ళ నుంచి ఎట్లుందమ్మా చెరువు మనకు? ఎప్పుడన్నా చెరువులో నీళ్ళు తగ్గినాయమ్మా? మనం అందరం ఇదే చెప్తున్నా, మన చరిత్ర మనం కాపాడుకోవాలి. ఇది ఇవాళ రేపు ఏమంటున్నారు, కొత్త నాయకులు వచ్చారు ఇవాళ రేపు. అంటే ఉదాహరణకు నిన్ననే అమ్మా, నిన్ననే చెప్తా, హైదరాబాద్కి మల్లన్న సాగర్ అని మన కాళేశ్వరంలో ఒక భాగం. మల్లన్న సాగర్ అంటే యువకులకు తెలుసు తెలియదో, 50 టీఎంసీలు. 50 టీఎంసీలు అంటే మీకు చెప్తా, మీకు మీరు ట్యాంక్ బండ్ చూసారు, హుసేన్ సాగర్ లేక్ చూసారు కదా, అట్లాంటి 50, అట్లాంటి అది ఒక టీఎంసీ అన్నట్టు, అది ఎంత అదే సముద్రం లెక్క ఉంటుంది. అట్లాంటి 50 టీఎంసీల మల్లన్న సాగర్ కేసీఆర్ గారు కట్టిండ్రు కాళేశ్వరం భాగంలో.
పోచంపాడు సగం కాదు, ఆల్మోస్ట్ 90-60% పోచంపాడులో 90 TMC. అట్లాంటి మల్లన్న సాగర్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ మొత్తం నీళ్ళు తీసుకుపోతున్నారు. ఈయన ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంటాడు మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టిన అంటాడు. అంటే ఎంత దరిద్రము, ఎంత ఈ దారిద్రపు భావాజాలమో మీకు అర్థమవుతుందా మీకు చెప్పింది? అందుకొరకే మన చరిత్ర మనం కాపాడుకోవాలని చెప్పేది. మన చరిత్ర మనం కాపాడుకోకపోతే వచ్చేసి మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి కట్టినంట. అంతకంటే దరిద్రం ఏంటంటే 2014-15లో మనం కట్టడం మొదలు పెడితే మల్లన్న సాగర్, అదే మల్లన్న సాగర్లో పోయి ఈయన స్ట్రైక్ కూడా చేసిండు. ఈయన అక్కడ భూమి పోతున్నది, వాళ్ళకు రైతులకు భూమి పోవద్దు, ఇక్కడ మల్లన్న సాగర్ కట్టద్దు సార్ అంతా అని చెప్పి మనం ఆలోచన చేసుకోవాలి. అందుకొరకే అంత బ్రహ్మాండంగా మీరు మన బండలింగాపూర్ చెరువు ముందర కట్టిండ్రు, ఇంత బ్రహ్మాండాన్ని విగ్రహం పెట్టిండ్రు. మా అమ్మ చాకలి ఐలమ్మ ఇమ్మీడియట్గా మీరు చిన్న 2-3 పనులు చెప్పిండ్రు. ఫస్ట్ పని నాకు కావాల్సింది ఏంటంటే దోబిఘాట్. నేను ఎప్పుడైనా ఫస్ట్ మీ అందరు తెలుసు కావచ్చు, మా నాన్న ఫస్ట్ వెంటనే గుడి గురించి మాట్లాడతాడు, నేనేమో బతుకు తెరువు గురించి మాట్లాడతా. ఇప్పుడు బతుకు తెరువు విద్య రెండు మాట్లాడతా. సో వెంటనే దోబిఘాట్ యాజ్ ఎమర్జెన్సీలో చేపిస్తాను నేను మీకు, అర్థమైందా? దోబిఘాట్ మీరు జాగా చూపెట్టుకుని ఎమర్జెన్సీగా దోబిఘాట్ ఇక్కడ కూడా వెంటనే చేపించేస్తాను అన్నమాట. రైట్, thank you. మిగతావన్నీ కూడా అన్ని చేసుకుందాము. సీసీ కూడా చెప్తా ఉన్నారు, అది కూడా చేపించుకుందాం, అది కూడా తప్పకుండా. Thank you. మళ్ళొకసారి మన రజక సంఘం వాళ్ళందరికీ కూడా.